గుంటూరు సంగటిగుంటలోని చలమయ్య కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ చదువుకునే ప్రతి విద్యార్థికి మౌలిక వసతులతో పాటు తల్లికి వందనం కార్యక్రమానికి ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. పిల్లలకు అవసరమైన ఆటలు, స్కిల్స్ డెవలప్మెంట్ చేస్తూ ప్రతి విద్యార్థి భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దడమే లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, తల్లిదండ్రులు, అభిమానులు పాల్గొన్నారు.
దాదాపు 60 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుంటూరు నగర నడిబొడ్డు ప్రాంతంలో ఉన్నటువంటి చలమయ్య స్కూలు, కాలేజు, అలాగే జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ దాదాపు 1600 మంది విద్యార్థులు ఈ ఇన్స్టిట్యూట్లో చదువుతూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఎయిడెడ్ కాలేజెస్లోనే ఒక నంబర్ 1 మోడల్గా కావాల్సినటువంటి అన్ని ఎమ్యూనిటీస్, పిల్లలకు అవసరమైన, విద్యార్థులకు అవసరమైనటువంటి ల్యాబొరేటరీ కానీ, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, డిజిటల్ బోర్డ్స్ కానీ అన్ని వసతులు కూడా ఈ కాలేజీలో ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు డిగ్రీ కాలేజ్లో డిగ్రీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి జాబ్ మేళాను, అలాగే క్యాంపస్ సెలక్షన్స్ను ఏర్పాటు చేసి 40 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ప్రభుత్వం చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అవసరమైనటువంటి మౌలిక వసతులతో పాటు ఎప్పుడు లేనటువంటి విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకోవాలన్న ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాకుండా పిల్లలకు అవసరమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ దగ్గర నుండి స్పోర్ట్స్